పోతిరెడ్డిపాడుకు పొక్కలు కొడుతుంటే నో డైలాగ్, సంగమేశ్వరం కడుతుంటే నో డైలాగ్, ఆర్డీఎస్ కుడి కాలువ తీస్తుంటే నో డైలాగ్, దక్షిణ తెలంగాణ ఎడారైతుంటే నో డైలాగ్, ఏహే ఎవలాపుతారు మేం గట్టి తీర్థమని కడుతుంటే నో డైలాగ్, పర్మిషన్ లేకున్నా ప్రాజెక్టులు షురూ చేస్తే నో డైలాగ్. అప్పుడు మాట్లాడనోళ్ళు గమ్మునున్నోళ్ళు ఇప్పుడు గాయ గాయ చేస్తున్నారు. ఏం?
మా ప్రాజెక్టుల మీద పెత్తనం సెంటరోళ్ళకి ఇయ్యము, కృష్ణా నీళ్ళలో మా వాటా పెంచాల్సిందేనని మొన్న అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు కదా. చేలు అట్లెట్లా చేస్తారని గుస్సా అవుతున్నది ఆంధ్ర సర్కారు.
మరి ఆ రిజల్యూషన్ ఎందుకు పాస్ చేశారో, అది ఎంతవరకు ధర్మమో నాకు అర్థం కాలేదు.
అక్కడి ప్రాజెక్టుల మంత్రి అంబటి రాంబాబు గారి మాట ఏంటంటే,
ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి ఎయిట్ హండ్రెడ్ లెవెన్ ఇచ్చారు, తెలంగాణకి టూ నైంటీ నైన్ ఇచ్చారు, ఫైవ్ ట్వెల్వ్ ఆంధ్రప్రదేశ్కి రాయలసీమకి ఇచ్చారు. ఇది బచావత్ కమిషన్ ఇచ్చింది.
కృష్ణా నీళ్లు ఇట్లా వంచింది తెలంగాణ రాష్ట్రం పుట్టక ముందే. అప్పట్లో పెత్తనం అంతా ఆంధ్ర లీడర్లదే ఉండే కాబట్టి మనకు రావాల్సినవి కూడా అట్టే మలుపుకున్నారు. అందుకే కదా మా నీళ్లు మాకు కావాలని కొట్లాడి రాష్ట్రం తెచ్చుకున్నది. ఏరువాడి పదేళ్ళైనా పాత లెక్కలు పాత వాటాలే అంటే ఎట్లా సారు? కృష్ణానది ఎక్కువ వారేదే మన రాష్ట్రంలో కాబట్టి నీళ్లు కూడా ఎక్కువ రావాలి. నూరు బిందెల నీళ్లుంటే మనకు అరవై రెండు, వాళ్ళకి ముప్పై రెండు పోవాలి. కానీ మనోళ్ళ లాఫరు ఎట్లున్నదంటే,
ఒక్క ఏడాది కోసం తాత్కాలికంగా సర్దుబాటు చేసుకోండి, ఆ తర్వాత ఎవల వాటా వాళ్ళకు వస్తుందని చెప్పింది.
ఒక్క ఏడాదని పది ఏడాదులైనా పట్టించుకున్నందుకు పాత లెక్కల ప్రకారమే నీళ్లు వస్తున్నాయి అన్నట్టు.
టిఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఇంట్రెస్ట్ ని నష్టం చేస్తూ, పర్మనెంట్ డ్యామేజ్ చేస్తూ, they claimed only two ninety nine T M C.
లేలే మీ వాళ్ళు ఒప్పుకున్నారు, అయిపోయింది, ఇంకా లొల్లేందని ఆంధ్ర సర్కారు మాట.
ఇవాళ వచ్చి రేవంత్ రెడ్డి గారు కొత్తగా వచ్చో లేకపోతే టూ నైంటీ నైన్ కాదు మాకు ఫిఫ్టీ పర్సెంట్ కాబట్టి కుదరదు అది.
కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి అయినాక ఇప్పుడేమంటున్నారంటే,
మన బాధలు చెప్పి ఇగో మా వాటా ఇంత రావాలి అని కొట్లాడాలి, అది మొగోడు చేయాల్సిన పని.
గా లెవెల్లో మీరే కొట్లాడితే ఈ పాటికి మన నీళ్లు మనకొచ్చు కదా సారు. ఇవేం చేయకుండా పక్క రాష్ట్రం సీఎంను ప్రగతి భవన్ కు పిలిచి విందు భోజనాలు పెట్టి రాయలసీమను రతనాల సీమ చేసుకోమంటే సంగమేశ్వరం కట్టుకోబట్టే. అది అట్లా లాసు, ఇది ఇట్లా లాసు. ఎంత ఆగం కావాలనో గంత ఆగమైనాక ఇప్పుడు ఉద్యమాలు పోరాటాల నుండే గమ్మత్తున్నది పోన్రే.